Hi friends, hello, welcome to our channel Bezawada Sumakka Shopping. ఈ రోజు మనం విద్యాధరపురం RTC డిపోకి ఆపోజిట్ రోడ్ లో ఉన్న శ్రీలక్ష్మీ నగర్ కాలనీకి అయితే వెళ్తున్నామండి. సో ఇక్కడ వచ్చేసి గీతన్ కలెక్షన్స్ నుంచి ఇదిగోండి ఇక్కడ బోర్డు ఉంది, శ్రీలక్ష్మీ నగర్ కాలనీ. మనకి ఆపోజిట్ లో ఈ వుడ్ వర్క్స్ ఉంటుందన్నమాట. కొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత ఇక్కడ మనకి లెఫ్ట్ వెళ్ళాలి. ఇక్కడ చూడండి కేకే ఫర్నిచర్ కనిపిస్తుంది కదా, దానికి ఆపోజిట్ రోడ్ అన్నమాట. సో ఈ బిల్డింగ్ అండి, కే రామ తులసిరావు నిలయం అని ఉంటుంది. సెకండ్ ఫ్లోర్ లో అండి. గీతన్ కలెక్షన్స్ కి అయితే వెళ్తున్నాము. ఇక్కడ నుంచి వీడియో చేస్తున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. వీడియోలోకి వెళ్ళిపోదాం.
Hi friends, hello, welcome to our channel Bezawada Sumakka Shopping. ఈ రోజు మన షాపింగ్ వచ్చేసి భవానీపురం వచ్చామండి. గీతన్ కలెక్షన్స్ కి అయితే వచ్చేసాం అనమాట. అడ్రస్ కూడా క్లియర్ గా చూపిస్తాను. ఇక్కడ ఏంటంటే టాప్స్ మనకి చాలా రీజనబుల్ కాస్ట్ లో ఉన్నాయన్నమాట. అలాగే శారీస్ కూడా ఉన్నాయి రీజనబుల్ కాస్ట్ లోనే. 2000 పైన కనుక కొన్న వాళ్ళకి చక్కగా ఫ్రీ షిప్పింగ్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. అలాగే ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడికి విజిట్ చేసైనా తీసుకోవచ్చు, చక్కగా ఫ్యాబ్రిక్ చూసుకొని క్లాత్ చూసుకొని. ఈ వీడియో నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కి కూడా షేర్ చేయండి. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ ని చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇక ఏమాత్రం లేట్ చేయొద్దు, వీడియోలోకి వెళ్ళిపోదాం. ఓకే, టాప్స్ అన్నాం కదా, ఈ రోజు మనము టాప్స్ కలెక్షన్ అయితే చూస్తున్నాం. ఫస్ట్ ఇది వచ్చేసి మనకి రేయాన్ ఫ్యాబ్రిక్ వస్తుందండి. దీని మీద థ్రెడ్ వర్క్ వచ్చింది చూసారా, ఇలా వస్తుంది. ఒకసారి చూడండి. ఇవి సైజెస్ వచ్చేసి మనకి ఎమ్, ఎల్, ఎక్స్ఎల్ సైజెస్ ఉన్నాయి. ఇది ఒక టాప్ అన్నమాట. ఇది ఒక మోడల్ వస్తుంది. ఒక్కొక్కటి ఒక్కొక్క డిఫరెంట్ మోడల్ అయితే వస్తుందండి. సేమ్ లో మనకి కలర్స్ కావాలంటే అలా కాదు, ఎందుకంటే చాలా రీజనబుల్ కాస్ట్ లో ఉన్నాయి కాబట్టి ఇవన్నీ కూడా మనకి ఒక్కొక్కటి ఒక్కొక్క ఫ్యాబ్రిక్ అంటే మిక్స్డ్ కలెక్షన్ అయితే వస్తుంది. ఇదంతా కూడా థ్రెడ్ వర్క్ వస్తుందండి మనకి. సీక్వెన్స్ లేదు కానీ ఓన్లీ ఫుల్ థ్రెడ్ వర్క్ అయితే ఉంది దీని మీద. అలాగే వీటిలో వచ్చేసి ఈ థ్రెడ్ వర్క్ లో వచ్చేసి మనకి కలర్స్ ఉన్నాయండి. ఎల్లో ఉంది, అలాగే బ్లూ ఉంది, గ్రే ఉంది. మనకి వీటిలో ఎక్కువ కలెక్షన్ అయితే ఉంది. దీనిలో చూద్దాం. ఇది yellow, lemon yellow and red colour అండి. ఇది కూడా చాలా బాగుంది అసలు. ఫుల్ ఇదైతే సీక్వెన్స్ వర్క్ వచ్చింది అనమాట మొత్తం అంతా కూడా. కింద వచ్చేసి మనకి కట్ వర్క్ వస్తుంది బార్డర్ లో. చాలా బాగుంది రేయాన్ ఫ్యాబ్రిక్. ఇది కూడా మనకి ఓన్లీ 150 రూపీస్ ఏనండి. ఇలాగా డిఫరెంట్ ఫ్యాబ్రిక్ అయితే ఉంది. ఒకసారి మీరు చూసుకోండి, విజిట్ చేసి చూస్తే చాలా బాగుంటుంది. ఇలా వస్తాయి 150లోనే మనకి ఇవి మెంబర్ ఆఫ్ డిజైన్స్ అయితే ఉన్నాయండి. ఇదంతా సీక్వెన్స్ వర్క్ వస్తుంది. ఇది వచ్చేసి ఎక్సెల్ సైజ్ వస్తుందండి. ఇలా 3/4 హ్యాండ్స్ వస్తాయి. వీటిలో ప్యాటర్న్ అయితే డిఫరెంట్ గా ఉంటుందండి. ఫ్యాబ్రిక్ కూడా అంతే అన్నమాట. మనకి సేమ్ ఫ్యాబ్రిక్ అయితే రాదు, ఒక్కొక్కటి ఒక్కొక్క ఫ్యాబ్రిక్ వస్తుంది. వీటిలోనే చాలా ఉన్నాయండి డిఫరెంట్. ఇది వచ్చేసి మనకి ఎల్ సైజ్ వస్తుంది. ఎల్ఆర్ఎం వాళ్ళకి మాత్రమే సరిపోతుంది. వీటిలో ఇంకా ప్యాటర్న్స్ అయితే చాలా డిఫరెంట్ గా ఉన్నాయి. ఏదైనా తీసుకోండి. ఇప్పుడు మనం చూపిస్తున్నది ఓన్లీ 150 రూపీస్. ఇలా వస్తుంది. ఇది 3/4 హ్యాండ్స్ వస్తుంది అనమాట.
వీటిలో మనకి ఇట్లా ప్లెయిన్ కూడా ఉన్నాయండి. అలాగే ఇది థ్రెడ్ వర్క్ వస్తుంది. ఇలాగా మీరు విజిట్ చేసి చూసుకోండి ఒకసారి. అండ్ ఇది వచ్చేసి మెరూన్. ఇది కూడా ఓన్లీ 150. అంటే 150కి పర్లేదు అనిపిస్తుంది, రీజనబుల్ కాస్ట్ లోనే ఉన్నాయి. ఇది ప్లెయిన్ వస్తుంది. ఇందాక మనం థ్రెడ్ వర్క్ చూసాం కదా, దానిలో ఇది కూడా సీక్వెన్స్ వర్క్ వస్తుంది. అలాగే ఇది వచ్చేసి చెక్స్ వస్తుంది. ఇది వచ్చేసి ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది. ఇది సీక్వెన్స్ అండ్ వర్క్ వస్తుంది, ప్లెయిన్, ఇది వర్క్. సో ఇలాగా చాలా ఉందండి, డిఫరెంట్ ప్యాటర్న్స్ అయితే ఉన్నాయి. విజిట్ చేస్తే మీరు మెంబర్ ఆఫ్ చూడొచ్చు కలెక్షన్ అయితే. అండ్ ఇంకొకటి డిఫరెంట్ గా ఉంది, ఇది కూడా. ఇది నెక్ వర్క్ మాత్రమే వర్క్ వస్తుంది, ఓన్లీ 150. నెక్స్ట్ వచ్చేసి ఇది ఫ్లవర్ డిజైన్ వస్తుంది. సో ఇలాగా ఇవన్నీ కూడా కలెక్షన్ అండి. వీటిలో ఇది థ్రెడ్ వర్కే వస్తుంది. ఏదైనా తీసుకోవచ్చు, ఓన్లీ 150 రూపీస్. ఇది బటన్స్ వస్తుంది. ఇది చెక్స్ మోడల్. ఇట్లా డిఫరెంట్ ఉన్నాయండి, ఒకసారి విజిట్ చేయండి. ఇది వచ్చి థ్రెడ్ వర్క్ లో మనకి బ్లాక్ కలర్ అన్నమాట, మొత్తం అంతా వర్క్ వస్తుంది. ఇది పింక్. ఇవన్నీ కూడా డిఫరెంట్ ప్యాటర్న్స్ అండి, ఓన్లీ 150 రూపీస్. ఇప్పుడు మనం 225 లో అండి, 150లో ఇంకా స్టాక్ అయితే ఉంది. సో మనకి వీడియో లెంత్ అవుతుందని నేను చూపించట్లేదు. ఇది వచ్చేసి 225 రూపీస్ పడుతుందండి. ఇదంతా కూడా ఫుల్ స్టోన్ వర్క్ అయితే వస్తుంది. నెక్ అంతా కూడా చక్కగా స్టోన్ వర్క్ వచ్చింది, చాలా బాగుంది. మంచి చిల్లీ రెడ్ కలర్, అలాగే బార్డర్ లో కూడా వస్తుంది మనకి. హ్యాండ్స్ వచ్చేసి 3/4 హ్యాండ్స్ వస్తాయి అన్నమాట. ఇలా చాలా రీజనబుల్ కాస్ట్, చాలా బాగుంది. ఇదే అంటే మరి ఇదే ప్యాటర్న్ లో మనకి ఇంకా కావాలి కలర్స్ అంటే లేవు. సో ఇంకా వేరు వేరుగా వస్తాయి అన్నమాట, డిఫరెంట్ ప్యాటర్న్స్ అయితే వస్తాయి. 225 రూపీస్ లో ఇప్పుడు మనం చూస్తున్నాం. ఇప్పుడు వరకు 150లో చూసాం కదా, ఇవి 225 రూపీస్ లో స్ట్రైట్ కట్ వస్తుంది అనమాట. ఇది ఇలా ఉంటుంది. ఇది 2XL వస్తుందండి. ఇప్పుడు మనం చూసింది ఇది XL size వస్తుంది. మనం 150లో చూపించినవి ఏంటంటే సైజ్ కొంచెం చిన్న సైజ్ వస్తుంది. XL అన్నా కానీ అది ఎల్ సైజే వస్తుంది అనమాట 150లో. ఇవి వచ్చేసి మనకి కరెక్ట్ గానే ఉన్నాయి సైజులు. ఇవి 2XL size వస్తుందండి, కేవలం 225 రూపాయలు మాత్రమే. వీటిలో ఇంకా ప్యాటర్న్స్ అయితే చాలా ఉన్నాయండి డిఫరెంట్ గా. ఇవే కాదండి, ఇంకొక 2-3 డేస్ లో మళ్ళీ మంచి కలెక్షన్ అయితే వస్తుంది. అప్పుడు కూడా మనం ఇంకో వీడియో చేద్దాము. ఇది వచ్చేసి 2XL size లోని ఇది ఒక ప్యాటర్న్ అన్నమాట. ఇది కూడా 3/4 హ్యాండ్స్ వస్తాయి, ఇలా ఉంటుంది.
225 రూపీస్ ఓన్లీ అండి. అలాగే ఇంకా చాలా ఉన్నాయండి డిఫరెంట్ ప్యాటర్న్స్. ఇది వచ్చేసి లైట్ కలర్ కి మనకి ప్యాచ్ వర్క్ స్టైల్లో వస్తుంది అనమాట. ఇలా ఉంటుంది. ఇది కూడా 2XL size వస్తుందండి. ఇలా వస్తుంది. చాలా డిఫరెంట్ గా ఉంది ఇది ప్యాటర్న్. ఓన్లీ 225 అండి. చాలా రీజనబుల్ కాస్ట్. 225 కి మనకి మంచి 2XL size లో చక్కగా మనకి క్వాలిటీ కూడా బాగుంది. ఇలా వస్తుంది. అండ్ నెక్స్ట్ ఇంకొక ప్యాటర్న్. ఇది వచ్చేసి షిబోరి ప్రింట్ టైప్ లో వస్తుంది అనమాట. ఇలా ఉంటుంది షిబోరి టైప్ లో. ఇది కూడా 225 రూపీస్. 2XL వస్తుందండి, XXL వస్తుంది. ఒకసారి విజిట్ చేయండి. విజిట్ చేసి మీకు నచ్చినవి పర్చేస్ చేయొచ్చు. ఇది కూడా బాగుంది. 225 rupees only. Long length వస్తుంది. ఇది కూడా బాగుంది. డబల్ షేడెడ్ ఉంది. హ్యాండ్స్ కూడా మనకి ఇలాగా వర్క్ వస్తుంది. చాలా బాగుంది. 225 రూపీస్. అలాగే ఈ ప్యాటర్న్ లో మనం ఇంతకు ముందు ఒకటి చూసాం కదా, దానిలోనే ఇది ఒకటి ఇలా వస్తుంది. ఓన్లీ 225 అండి, 2XL size. So ఇలాగా ఇంకా మనకి చాలా ఉన్నాయండి. ఇది కూడా మనకి పెద్ద సైజే వస్తుంది. ఇది కూడా XXL వస్తుందండి. ఇలా వస్తుంది. నెక్స్ట్ దీనిలోనే ఇంకొకటి. మనకి ఇవే కాదండి, ఇంకా కలెక్షన్ అయితే వస్తుంది. ఒక 2 డేస్ లో అయితే ఇంకా కలెక్షన్ వస్తుంది అంటున్నారు. ఇది కూడా చాలా డిఫరెంట్ గా ఉందండి. కోట్ మోడల్ వస్తుంది అనమాట. ఫ్రంట్ వచ్చేసి ఇది XL size వస్తుందండి. ఇలా హ్యాండ్స్ ఉంటాయి. 225 రూపీస్ ఓన్లీ అండి ఇవన్నీ. దీనిలోనే ఇది ఒకటి కూడా ఉంది. ఇవి అంబ్రిల్లా ఫ్రాక్స్ వస్తాయండి. ఇదేంటంటే 4XL, 5XL sizes, big sizes అయితే అవైలబుల్ గా ఉన్నాయి. కాస్ట్ కూడా చాలా రీజనబుల్ గా ఉంది. ఓన్లీ 375 రూపీస్, 375 రూపాయలు మాత్రమేనండి. బిగ్ సైజ్ వస్తాయి అన్నమాట. ఇలా ఉంటుంది. బోర్డర్ లో కూడా మనకి ఇలా వస్తుంది. ఇది వచ్చేసి మనకి 5XL size అండి. అలాగే ఇది కూడా 5XL సైజే. ఇంకో అంబ్రిల్లా కట్ వస్తుంది. ఇవన్నీ 4, 5XL sizes అండి. మీకు ఏ సైజ్ అయినా, అంటే 4, 5XL లో మాత్రమే ఉన్నాయి. 3XL, 2XL వీటిలో లేవన్నమాట. 3XL వాళ్ళు ఏంటంటే ఒక స్టిచ్ వేయించుకున్నా మీకు సరిపోతుంది. సో వీటిలో కలర్స్ చూపిస్తున్నాను. ఇవి కలర్స్. ఓన్లీ 375 రూపీస్ మాత్రమేనండి. 375 రూపాయలు మాత్రమే. చాలా బాగున్నాయి. క్వాలిటీ కూడా బాగుంది. మీరు విజిట్ చేసైనా చూసుకోండి, ఆన్లైన్ లో అయినా తెప్పించుకోవచ్చు. 375 rupees only. 5XL, 4XL, 3XL వాళ్ళకి ఏంటంటే ఒక స్టిచ్ వేసుకోవచ్చు, లేదా కొంచెం ఫ్రీగా ఉంటుంది, లేదా సరిపోవచ్చు కూడా. ఓకే, ఇప్పుడు శారీస్ చూద్దామండి. శారీస్ కూడా ఏంటంటే మనకి ఉగాది రంజాన్ ఆఫర్ లో ఏ శారీ అయినా 400 రూపీస్ కే ఇస్తున్నారండి. ఇక్కడ చూడొచ్చు, ఇది ఒక శారీ అన్నమాట. ఇదేంటంటే సేమ్ లో మనకి కలర్స్ కావాలన్నా రావు, ఉంటే ఉండొచ్చు, చెప్పలేను. ఒకసారి అయితే ఓపెన్ చేస్తున్నా ఈ శారీ, చూద్దాం లుక్ అయితే. ఇది పళ్ళు వస్తుందండి.
ఇదంతా కూడా స్టోన్ వర్క్ వస్తుంది పళ్ళులో. శారీ మొత్తం ఇలా ఉంటుంది. శారీ మొత్తం కూడా ఇలాగే వస్తుంది అనమాట. మనకి ఇలా ఉంటుంది శారీ వచ్చేసి. ఇది కింద సైడ్ అన్నమాట. బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా వచ్చి దీనికి వర్క్ వస్తుంది. శారీ బ్లౌజ్ కి వర్క్ వస్తుంది అనమాట. ఓన్లీ 400 రూపీస్ అండి. ఇప్పుడు ఏంటంటే వీటిల్లోనే మనకి కలర్స్ అంటే ఒకటి మాత్రం ఉంది ఇక్కడ కలరు. ఈ టూ కలర్స్ అయితే వీటిలో ఉన్నాయి. శారీ లుక్ అయితే ఇలా ఉంటుంది. ఓన్లీ 400 రూపీస్ అండి. ఇవైతే మిర్రర్ వర్క్ అన్నమాట. ఇదంతా మిర్రర్స్ వస్తాయి, మిడిల్ లో మనకి మిర్రర్స్ వస్తాయి. 400 రూపీస్. అలాగే ఇక్కడ మనం చూస్తున్నాం కదా, ఇక్కడ ఉన్న ఏ శారీ అయినా సరే ఓన్లీ 400 రూపీస్ అండి. డిజైన్స్ చాలా ఉంటాయి, మెంబర్ ఆఫ్ శారీస్ ఉంటాయి, డిజైన్స్ ఇలాగనమాట. సో ఇందులోనే మనకి థ్రెడ్ వర్క్ కూడా వచ్చింది చూడండి. ఇలా థ్రెడ్ వర్క్ శారీ. ఇదేంటంటే grey and black colour combination లో మిడిల్ లో వచ్చేసి మనకి ఇట్లాగా లైట్ షేడ్ వస్తుంది అనమాట. ఇలా డిఫరెంట్ గా అయితే వస్తాయండి. ఏ శారీ అయినా తీసుకోవచ్చు, ఓన్లీ 400 రూపీస్ మాత్రమే. ఇది కూడా మంచి క్లాత్ ఉందండి. క్లాత్ అయితే చాలా బాగుంది. ఇది ఇలా వస్తుంది, ఫ్లవర్ డిజైన్ వస్తుంది అనమాట. క్లాత్ ఫ్యాబ్రిక్ అయితే బాగుంది. నెక్స్ట్ వచ్చేసి ఇలా ఒక డిజైన్, షిబోరి డిజైన్ వస్తుంది. ఇది కూడా అన్ని ఓపెన్ చేయట్లేదు, సో ఇది మనకి తెలుస్తుంది కదా. శారీ మొత్తం ఇలా వస్తుంది, బోర్డర్ వచ్చి ఇలా వస్తుంది. దీనిలో ఇది ఒక ఫ్యాబ్రిక్ అండి. ఇది కూడా చాలా స్మూత్ గా ఉంది. ఫ్యాబ్రిక్ అయితే చాలా స్మూత్ ఉంది. చాలా డిఫరెంట్ ఫ్యాబ్రిక్ వచ్చింది ఇదైతే. కలర్ కూడా గంధం షేడ్ లో ఉంది. శారీ వచ్చి లుక్ ఇలా ఉంటుంది అనమాట. మనకి పళ్ళులో కూడా ఫ్లవర్ డిజైన్ అయితే వస్తుంది. అంటే ఫ్లవర్స్ అయితే ఇలా ఫ్లవర్స్ అన్నమాట, ఫ్లవర్ డిజైన్ వస్తుంది. ఫ్యాబ్రిక్ బాగుందండి ఇదైతే. నెక్స్ట్ వచ్చేసి ఇదొకటి, ఇది కూడా చాలా డిఫరెంట్ గా ఉంది. ఫ్యాబ్రిక్ అయితే బాగున్నాయండి, ఒకసారి విజిట్ చేసి చూసుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఇది సాటిన్ లైన్స్ తో వస్తుంది అనమాట. ఇది కూడా చాలా హెవీగా ఉంది, క్లాత్ అయితే బాగుంది. దీనిలోనే మనకి ఇది ఒక ప్యాటర్న్ వస్తుంది. ఇలా డిఫరెంట్ ప్యాటర్న్స్ అయితే ఉన్నాయండి. ఈ శారీ కూడా చాలా బాగుంది. ఇది బ్రాసో శారీ అంటారు కదా, అదనమాట. చాలా డిఫరెంట్ గా ఉంది ఈ శారీ కూడా. ఇలా డిఫరెంట్ ప్యాటర్న్స్ అయితే ఉన్నాయండి. ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ లో వస్తాయి, ఒక్కొక్కటి ఒక్కొక్క ప్యాటర్న్ వస్తుంది. మనకి రంజాన్ ఆఫర్ లో ఇవన్నీ కూడా ఓన్లీ 400 రూపీస్ కి ఇస్తున్నారు. ఈ శారీ లుక్ అయితే ఇలా వస్తుంది అనమాట. Blue and yellow colour combination, ఇది కూడా బాగుంది ఇలాగా. నెక్స్ట్ వచ్చేసి ఇది ఒక ప్యాటర్న్ అన్నమాట. ఇలా వస్తుంది బార్డర్ అయితే ఇలా ఉంటుంది. క్లాత్ బాగున్నాయండి, హెవీగా ఉంది ఫ్యాబ్రిక్. ఓన్లీ 400 రూపీస్. అక్కడ మనం చూస్తున్నాం కదా, అది వచ్చేసి blue colour and red colour వచ్చింది కదా. ఇది వీవింగ్ వస్తుందండి, పట్టు డిజైన్ టైప్ లో పట్టు శారీ లుక్ వస్తుంది. ఇది ఒకసారి చూపిస్తుంది.
ఇలా వస్తుంది అనమాట మ్యాంగో డిజైన్. కింద వచ్చేసి జరీ వీవింగ్ అనమాట ఇదంతా. ఇది కూడా మనకి 400 రూపీస్కే వస్తుంది. ఇలా వస్తుంది. పైన వచ్చేసి ప్లెయిన్ వస్తుంది, కింద వచ్చేసి మ్యాంగో డిజైన్ వస్తుంది, బార్డర్ వస్తుంది అనమాట. దీనికి మనకి ఇది పళ్ళు, అలాగే బ్లౌజ్ కూడా రెడ్ కలర్ తో వస్తుంది. ఇది కూడా ఓన్లీ 400 రూపీస్. నెక్స్ట్ ఇది వచ్చేసి టెంపుల్ డిజైన్ అండి. ఈ ఫ్యాబ్రిక్ కూడా చాలా స్మూత్ గా ఉంది, అలా ఫ్యాన్సీగా వస్తుంది అనమాట. దీనిలో మనకి పళ్ళు వస్తుంది, అలాగే బ్లౌజ్ కూడా వస్తుంది. ఇది వచ్చేసి పళ్ళు అన్నమాట. ఇది పళ్ళు వస్తుంది, బ్లౌజ్ ఏమో ఇలా ఉంటుంది. ఫ్యాబ్రిక్ బాగుందండి. ఇది కూడా ఓన్లీ 400 అండి. అన్ని కూడా ఆఫర్ లో ఉన్నాయి. ఏ శారీ అయినా తీసుకోవచ్చు, ఓన్లీ 400 రూపీస్. ఇది ఒక శారీ అండి. అలాగే పట్టు స్టైల్లో ఇది ఒక శారీ వస్తుంది అనమాట మనకి. ఇది షిబోరి డిజైన్ లోనే వస్తుంది. కిందంతా కూడా బోర్డర్ వస్తుంది మనకి, కంచి బోర్డర్. ఇది పళ్ళు వస్తుంది. నెక్స్ట్ బ్లౌజ్ ఏమో ఇలా ఉంటుంది, ఎల్లో అండ్ ఆరెంజ్ కలర్ లో. ఓన్లీ 400. ఇప్పుడు మనం సమ్మర్ కదా, cotton sarees చూస్తున్నామండి. ఇవి వచ్చేసి 350 రూపీస్ ఓన్లీ. బ్లౌజ్ కూడా వస్తుంది. చూస్తాను ఒకటి, బార్డర్ అలా వస్తుంది అనమాట. పైన వచ్చేసి బార్డర్ ఉంటుంది. శారీ మొత్తం ఇలా డిజైన్ వస్తుంది ఇలా అండి. ఇది పళ్ళు. శారీ మొత్తం లుక్ ఇలా ఉంటుంది, టోటల్ లుక్ ఇలా ఉంటుంది అనమాట శారీ. ఇది పళ్ళు చూసాం కదా. బ్లౌజ్ వచ్చేసి ఇది కాంట్రాస్ట్ వస్తుంది. ఓన్లీ 350 రూపీస్ అండి. దీనిలో ఏంటంటే మనకి ఇంకా శారీస్ కావాలన్నా ఉంటాయి, మీరు పిక్స్ షేర్ చేయమంటే షేర్ చేస్తారు. వీటిలో వచ్చేసి ఇది కూడా 350 రూపీస్ అండి. ఇది ఒక శారీ అన్నమాట. ఇది కూడా మనకి బ్లౌజ్ వస్తుంది. Only 350 rupees. Next దీనిలోనే ఇది ఒక కలర్ ఉంది. 350లో ఇంకా శారీస్ అయితే ఉంటాయండి. ఇది కూడా ఒకసారి ఓపెన్ చేస్తున్నాను. మీకు పిక్స్ షేర్ చేయమని చెప్పి అడగండి, వాట్సాప్ నెంబర్ ఇస్తాను. ఆ నెంబర్ కి కాల్ చేసి పిక్స్ షేర్ చేయమన్నా 350లో షేర్ చేస్తారు. ఇది కూడా ఓన్లీ 350 రూపీస్ అండి. చాలా బాగుంది శారీ అయితే. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ వస్తుంది అనమాట. శారీ టోటల్ లుక్ అయితే ఇలా ఉంటుంది. ఈ శారీ వచ్చేసి 375 రూపీస్ అండి. ఇప్పుడు మనం చూసేది పళ్ళు అన్నమాట. ఇది పళ్ళు వస్తుంది. శారీ లుక్ అంతా ఇలా ఉంటుందండి. టోటల్ గా శారీ లుక్ అయితే ఇలా ఉంటుంది. ఇది కూడా విత్ బ్లౌజ్ ఏనండి. మనం 350లో చూసింది కూడా విత్ బ్లౌజే, ఇది కూడా విత్ బ్లౌజే. బ్లౌజ్ అయితే వస్తుంది కంపల్సరీ శారీస్ కి. పళ్ళు బ్లౌజ్ అయితే ఉంటుంది. ఇది వచ్చేసి మనకి ఇక్కడ వైలెట్ షేడ్ వచ్చింది కదా, సో మనకి బార్డర్ కూడా వైలెట్ ఉంది కాబట్టి వైలెట్ అయితే ఇచ్చారు. దీనికి కూడా డిజైన్ వస్తుంది హ్యాండ్స్ కి. ఓన్లీ 375 రూపీస్ అండి. వీటిలో మెంబర్ ఆఫ్ కలెక్షన్ అయితే ఉంది, అది కూడా చూద్దాము. వీటిలో వచ్చేసి ఇవన్నమాట. 375 రూపీస్ లో ఈ శారీస్ అన్ని ఉన్నాయి. ఇది కూడా 375. ఇలా వస్తుంది లుక్ అయితే.
నెక్స్ట్ ఇది ఒకటి. టోటల్ లుక్ అయితే ఇలా ఉంటుంది. 375 రూపీస్ ఓన్లీ అండి. 2000 ఎబో కొన్న వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ అయితే ఇస్తున్నారు. ఇది ఒక శారీ అన్నమాట, బ్లాక్ వస్తుంది. లేదా మీరు విజిట్ చేసైనా తీసుకోవచ్చు. ఓన్లీ 375 cotton sarees అండి. ప్యూర్ కాటన్ అయితే వస్తాయి. అండ్ ఇది కూడా ప్యూర్ కాటన్ వస్తుంది. దీనిలోనే గ్రే కలర్ అన్నమాట. లుక్ ఇలా ఉంటుంది, చాలా బాగుంది. ఓన్లీ 375 రూపీస్. 375 చూసాం కదా, ఇది వచ్చేసి 400 రూపీస్ అండి. దీనికి కూడా మనకి విత్ బ్లౌజ్ వస్తుంది. బోర్డర్ కలర్ లోనే ఈ బ్లౌజ్ అయితే ఉంటుంది. స్ట్రైట్ లైన్స్ అయితే వస్తాయి. ఇది పళ్ళు అన్నమాట. ఇది బ్లౌజ్. పళ్ళు చూసారు కదా, ఇలా ఉంటుంది. ఇదంతా శారీ లుక్. మంచి పింక్ కలర్ వచ్చిందండి, చాలా బాగుంది. ఓన్లీ 400 రూపీస్. ఒకసారి విజిట్ చేసి చూసుకోండి, చక్కగా చూసుకుని అయినా తీసుకోవచ్చు. లేదు అంటారా లాంగ్ లో ఉన్నాము మేము రావడానికి కుదరదు అంటారా, ఆన్లైన్ ఫెసిలిటీ కూడా ఉంది. షిప్పింగ్ ఛార్జ్ అయితే ఎక్స్ట్రా పడుతుంది. లేదు షిప్పింగ్ ఛార్జ్ కాదు అనుకుంటే 2000 ఎబో కొన్న వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నారు. మీరు మనం ఈ రోజు వీడియోలో చూపించిన ఏవైనా తీసుకోవచ్చు. లేదు ఇంకా పిక్స్ షేర్ చేయమన్నా షేర్ చేస్తారు, అవైనా తీసుకోవచ్చు. ఏవైనా సరే 2000 ఎబో తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ అండి. వీటిలో కలర్స్ ఇవన్నీ 400 రూపీస్ లోనే శారీస్ అన్నమాట. ఇది డార్క్ గ్రీన్ అండి, ఇది కూడా బాగుంది. ఇలా వస్తుంది శారీ లుక్ అయితే. నెక్స్ట్ ఇది ఒక శారీ. ఒక్కొక్కటి ఒక్కొక్క ప్యాటర్న్ అయితే వస్తుందండి. ఓన్లీ 400 రూపీస్ cotton sarees ఇవన్నీ. ఇది కూడా 400 రూపీస్. ఇవి వచ్చేసి మోంగా కాటన్ వస్తాయండి. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది. ఇది వచ్చి డిజైన్ అయితే ఇలా ఉంటుంది, బర్డ్స్ డిజైన్, మనకి ఫ్లవర్ డిజైన్ వస్తుంది అనమాట. ఇది పళ్ళు వస్తుంది, పళ్ళులో ఇలా ఉంటుంది. టోటల్ లుక్ అయితే మనకు ఇలా వస్తుంది అనమాట. స్మాల్ డిజైన్ వస్తుంది సేమ్ లోనే. ఇవి కూడా విత్ బ్లౌజ్ వస్తాయండి. ఓకే, బ్లౌజ్ చూద్దాం ఒకసారి. బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంటుంది. దీనిలోనే మనకి కలర్స్ కూడా వస్తాయండి. గ్రీన్ ఒకటి, చక్క మస్టర్డ్ ఎల్లో ఉంటుంది, డార్క్ గ్రీన్ ఒకటి, నెక్స్ట్ పింక్ షేడ్. అలాగే ఈ ఒక శారీ ఉందండి, ఇది కూడా మనకి 500, ఇది 500 పడుతుంది. ఇవి వచ్చేసి 525 రూపీస్ అనమాట. 500 లో ఈ ఒక శారీ ఉంది. దీనిలో ఇంకా మనకి కలెక్షన్ కావాలంటే పిక్స్ ఏమైనా ఉంటే షేర్ చేస్తారు. ఇది చాలా డిఫరెంట్ గా ఉందండి ఈ శారీ అయితే. ఇదైతే ఓన్లీ 500 రూపీస్. నెక్స్ట్ వచ్చేసి మనం 550లో చూస్తున్నామండి cotton sarees. ఇవి కూడా చాలా బాగున్నాయి డిజైన్స్. ఇది పళ్ళు వస్తుంది అనమాట. పళ్ళు అయితే ఇలా ఉంటుంది. శారీ కలర్ అంతా ఇలా వస్తుంది అనమాట. చాలా బాగుందండి, చాలా డిఫరెంట్ గా ఉంది డిజైన్ కూడా. ఇది కూడా మనకి విత్ బ్లౌజ్ వస్తుందండి. టోటల్ లుక్ అయితే ఇక్కడ చూడండి ఇలా ఉంటుంది.
దీనిలో 4 కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయండి. ఈ 4 కలర్స్. ఇది వచ్చేసి స్కై బ్లూ కలర్, ఇది పెసర గ్రీన్, ఇది బ్రిక్ కలర్, ఇది వచ్చేసి ఇప్పుడు మనం చూసాం కదా 550 రూపీస్ ఓన్లీ. ఇప్పుడు మనము మంచి ట్రెండీ శారీస్ చూస్తున్నామండి. మలై కాటన్, అందులోనూ డిజైన్స్ కూడా చాలా బాగున్నాయి. ఇలా వస్తుంది అనమాట. ఇది పళ్ళు వస్తుంది, ఇది బ్లౌజ్ బ్లాక్ ప్లెయిన్ ఇచ్చారు బ్లౌజ్. శారీ మొత్తం ఇలా ఉంటుందండి. డిజైన్ కూడా చాలా బాగుంది. 2 కలర్స్ వస్తాయి అనమాట బోర్డర్స్, పైన ఒక కలర్ కింద ఒక కలర్ వస్తుంది. చాలా డిఫరెంట్ గా ఉంటుందండి ఈ శారీ అయితే. అలాగే క్లాత్ కూడా చాలా బాగుంది, ఫ్యాబ్రిక్ కూడా మంచి ఫ్యాబ్రిక్ అయితే వస్తుంది. దీని కాస్ట్ వచ్చేసి ఓన్లీ 800 రూపీస్ అండి. క్లాత్ అయితే చాలా బాగుంది. ఒకసారి విజిట్ చేసి చూసుకోండి, లేదా కొరియర్ అయినా తెప్పించుకోవచ్చు. మీకు షిప్పింగ్ కూడా ఉంది. 2000 అబోవ్ కొన్న వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ అయితే ఇస్తున్నారు. క్లాత్ బాగుంది, మళ్ళీ చెప్తున్నాను, క్లాత్ అయితే బాగుంది. ఓన్లీ 800 రూపీస్ అండి. ఈ 800 లోనే మనకి మంచి శారీస్ అయితే ఇంకా మంచి ట్రెండింగ్ శారీస్ ఉన్నాయండి. ఇది వైట్, చక్కగా సమ్మర్ లో చాలా బాగుంటుంది. వైట్ అంటే వైట్ కూడా కాదు, చక్కగా క్రీమ్ కలర్ అలా వస్తుంది అనమాట. ఇదంతా శారీ అండి. చాలా మంచి లుక్ అయితే వస్తుంది శారీ. మంచి ట్రెండింగ్ లో ఉన్న శారీస్ చూస్తున్నాం మనం సమ్మర్ కి. ఇది వచ్చేసి మనకి పళ్ళు, ఇది పళ్ళు, బిగ్ ఫ్లవర్స్ వచ్చాయి కదా, ఇది పళ్ళు వస్తుంది. అండ్ ఇది బ్లౌజ్ లంగావణి స్టైల్ వస్తుంది కదా మేడం, లంగావణి స్టైల్ వస్తుందండి. ఇదైతే చాలా బాగుంది, మంచి కలర్ కాంబినేషన్ అసలు. క్లాత్ కూడా చాలా బాగుంది. ఓన్లీ 800 రూపీస్ అండి. నెక్స్ట్ శారీ అండి, ఇది ఒక శారీ అన్నమాట. ఇవన్నీ కూడా మలై కాటన్ వస్తాయండి. ఫ్యాబ్రిక్ అయితే చాలా మంచి ఫ్యాబ్రిక్, ప్యూర్ కాటన్ వస్తుంది. దీనిలో మనకి బ్లౌజ్ అన్నమాట, బ్లాక్ వచ్చింది బ్లౌజ్ వచ్చేసి. ఫ్యాబ్రిక్ చాలా బాగుందండి. ఓన్లీ 800 రూపీస్. వీటిలోనే ఇంకొక ప్యాటర్న్ ఉంది, అది కూడా చూద్దాము. ఇది బ్లూ అండ్ గ్రీన్ కలర్, ఇది కూడా చాలా బాగుంది. ఇవన్నీ కూడా మంచి క్వాలిటీ వస్తాయండి, చక్కగా తెప్పించుకోవచ్చు మీరు కొరియర్ అయితే. బ్లాక్ వచ్చేసి బ్లౌజ్ వస్తుంది. అండ్ ఇదంతా మనకి పళ్ళు, శారీ డిజైన్ కూడా ఇలా ఉంటుంది అనమాట. చాలా డిఫరెంట్ గా ఉంది. ఓన్లీ 800 రూపీస్ అండి. ఇప్పుడు మనం మంచి క్వాలిటీలో చక్కగా మంచి డిజైన్ తో నైటీస్ చూస్తున్నామండి. ఇది వచ్చేసి ఇలా విత్ ఎలాస్టిక్ వస్తుంది అనమాట. యోక్ పార్ట్ అంతా కూడా. ఇది ఫ్రంట్ పార్ట్. ఫ్రంట్ వచ్చేసి మనకి ఇట్లా రిబ్బన్ వస్తుంది. చాలా బాగుంది క్వాలిటీ అయితే. అలాగే చాలా రీజనబుల్ కాస్ట్ కూడా, ఓన్లీ 250 రూపీస్ అండి. చాలా బాగుంది. ఇంత డిజైన్ వచ్చింది 250 రూపీస్ అంటే చక్కగా తీసుకోవచ్చు. ఇలాగే మనకి హ్యాండ్స్ కి కూడా ఇలా ఎలాస్టిక్ వస్తుంది అనమాట. విత్ ఎలాస్టిక్ తో వస్తుంది హ్యాండ్స్, బుట్ట హ్యాండ్స్ వస్తాయి. సో ఇవేంటంటే సింగిల్ సింగిల్ మాత్రమే ఉన్నాయి, అందుకని మనకి 250కి ఇస్తున్నారు. దీనిలో వచ్చేసి ఇది జ్యోతి కాటన్ వస్తుందండి. ఇది కూడా ఓన్లీ 250, XXL size వస్తుంది. ఇది నార్మల్ వస్తుంది, ఇది కూడా ఓన్లీ 250 అనమాట. క్లాత్ బాగుంది. నెక్స్ట్ ఇది కూడా జ్యోతి కాటన్ వస్తుంది, 250 రూపీస్. ఇది జిప్ వస్తుంది అనమాట ఫ్రంట్, ఇది కూడా 250 రూపీస్.
వీళ్ళ దగ్గర వచ్చేసి బ్యాంగిల్ కలెక్షన్ కూడా ఉంటుందండి. 150 నుంచి 220 లోపల అయితే ఉంటాయి. సో ఒక్కొక్కటి ఒక్కొక్క కాస్ట్ ఉంటుంది కాబట్టి మీకు ఏది నచ్చిందో స్క్రీన్ షాట్ తీసి వాళ్ళు వాట్సాప్ నెంబర్ ఇస్తాను కదా, ఆ నెంబర్ కి సెండ్ చేసి కాస్ట్ అడగండి, చెప్తారు. సైజెస్ కూడా వాళ్ళు మెన్షన్ చేస్తారనమాట. అలాగే సిల్వర్ లో కూడా ఉన్నాయండి, ఇవి కూడా బాగున్నాయి. ఇవి వచ్చేసి ఇలా ఉన్నాయి. 2-4 సైజ్ వస్తుందండి ఇది. ఇది కూడా అంతే, 2-4 సైజ్ వస్తుంది. వీటిలో డిఫరెంట్ గా ఉన్నాయి అన్నమాట. గోల్డ్ ఉన్నాయి, సిల్వర్ ఉన్నాయి. ఇవి వచ్చి ఇలా ఉంటాయి. అలాగే పిల్లలకి కూడా ఉన్నాయండి.